హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఉన్నా, because ఇది మా ఇంటికి వచ్చిందనమాట. సో బంధువుల ఇంటికి వెళ్ళినా, ఏమైనా ఫంక్షన్స్కి వెళ్ళినా, పాప ఫంక్షన్స్, నేను మా వైఫ్ చాలా బాధపడేవాళ్ళం, because మా ఇంటికి ఎప్పుడు వస్తుందా అని. సో ఫైనల్గా గాడ్ గ్రేస్, మీ యొక్క బ్లెస్సింగ్ వల్ల ఇది మా ఇంటికి వచ్చింది. అంటే మాకు మహాలక్ష్మి పుట్టింది. సో Wait చేసినందుకు దేవుడు మహాలక్ష్మిని ఇచ్చాడు. సో ఇదైతే వుడ్ వర్డ్స్ ఫ్రెండ్స్. దీన్ని చూడు చూసి ఎంత బాధపడ్డాను, మా ఇంటికి ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందా అని. ఫైనల్గా నాకు మా ఇదైతే మా ఇంటికి వచ్చేసింది, అంతా మీ బ్లెస్సింగ్ వల్లే ఫ్రెండ్స్. ఇంకా ఇంకా మహాలక్ష్మి పుట్టింది కాబట్టి ఆ సెలబ్రేషన్స్లో ఉన్నాం, నేమ్ సెరమనీ అలాంటివి చేసుకుంటూ సో పాపతోనే గడుపుతున్నా. ఇంకా నీకు మీకు మంచి మంచి వీడియోస్ అన్ని పోస్ట్ చేస్తాను. సో తప్పక వాచ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Because మీ యొక్క సపోర్ట్ వల్లనే ఈ స్టేజ్కి అయితే వచ్చాను. ఇంకా మంచి మంచి వీడియోస్ అన్ని పోస్ట్ చేస్తూ ఉంటాను. అంతవరకు నా వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి friends. Take care, bye bye.